మెట్రో ఉదయం న్యూస్కి స్వాగతం. రాజకీయాలు, సామాజిక అంశాలపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అమరావతి విజయవాడకు చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త, builder association India Vijayawada advisory committee member L N Penti Nagaraju తన అనుభవాలను మెట్రో ఉదయం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల ప్రతినిధితో తెలిపారు.
ప్రస్తుతం మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అమరావతి విజయవాడ కేంద్రంలో ఉన్నాం. రాబోయే రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో భాగంగా ఈ రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు, సమీకరణలు చాలా వరకు మనం గమనిస్తూనే ఉన్నాం. మరి ఎన్నికలకు ప్రభు ఈ పార్టీలు, నాయకులు, ప్రజలు కూడా సన్నద్ధమవుతున్నారు. మరి ఈ కోణంలోనే ప్రముఖ పారిశ్రామికవేత్త, builders association India Amaravati advisory committee member Penti Nagaraju మనతో ఉన్నారు. మరి రాజకీయం, సామాజికం అనే అంశాల్లో ఒకసారి వారితో పలు విషయాలు మనం మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. సార్ నమస్కారం అండి.
నమస్తే అండి. నమస్తే. మెట్రో ఉదయం ఛానల్కు నా నమస్కారం. నేను పెంటి నాగరాజు, విజయవాడ. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా రియల్ ఎస్టేట్ సంస్థలో ఉన్నాను. Builders Association of India Amaravati sector advisory committee మెంబర్ని, plus Lions Club district chairperson, అలాగే వివిధ సాంఘిక సంక్షేమ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటూ ఉంటాను.
ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల సీజన్ వచ్చింది. మరి పార్టీల హడావుడి అయితే మొదలైంది. మరి పార్టీలు కూడా ఎన్నికలకు సన్నద్ధం అవుతున్నారు. మరి ఓటు బ్యాంకు రాజకీయాల వల్ల ప్రజలకు ఏమైనా మేలు కలుగుతుందని మీరు ఏమైనా భావిస్తున్నారా?
లేదండి. యాక్చువల్గా ఏంటంటే ఓటు బ్యాంక్ రాజకీయాలు అనేవి పొలిటిక్స్ పార్టీలు, పొలిటికల్ పార్టీలు అన్నీ కూడా ఈ ఓటు బ్యాంక్ రాజకీయాల ద్వారా ప్రజల్ని మభ్యపెట్టి ప్రజలకి వాళ్ళకు అనుగుణంగా ప్రజలను మలుచుకోవడం జరుగుతుంది. కానీ ప్రజలకి అది మెయిన్ ఒక ఓటు ఒక్కటే ఆధారం కాదు. ఓటుతో మన స్థితిగతులు మార్చుకోగలం, కానీ జీవితం మొత్తం మన ఓటు మీద ఆధారపడి ఉండదు. సో ఏంటంటే మనకు అది ముఖ్యమైన విషయం కాదు అది నేను అనుకోవడం.
ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ప్రభుత్వాలు కొన్ని ఉచిత హామీలు ప్రజలకు ఇస్తున్నది. మరి ఉచిత పథకాల వల్ల ప్రభుత్వాలపై ఆర్థిక భారం పడబోతుంది. మరి దీనిపై గురించి మీరు ఒక వాయిస్.
ఈ ఉచిత పథకాల వల్ల, ఉచిత పథకాలు అనేవి ఇవ్వడం సమంజసమే, కానీ ఈ పొలిటికల్ పార్టీస్, రాజకీయ పార్టీలు ఏమవుతుందంటే ఈ ఉచిత పథకాలు ఒకళ్ళ మీద ఒకళ్ళు పోటీలు పడి ఒకళ్ళు ఇచ్చిన రూపాయిని ఇంకొకళ్ళు, ఇంకొకళ్ళు ఇచ్చిన అది వాస్తవంగా ప్రజలకు ఉపయోగపడేది. కానీ దానివల్ల ప్రజలకి ప్రతి పార్టీ కూడా ఉచిత పథకాలు అనేది ఎంతో కొంత తగ్గించో పెంచో జరుగుతుంటుంది. కానీ దానివల్ల శాశ్వతమైన వాళ్ళకి పరిష్కారం దొరకదు. అప్పటికప్పుడు అంటే సపోజ్ నేను అనుకున్నాం, ఒక ఆటో వర్కర్కో లేకపోతే ఒక ఆడవాళ్ళ మహిళలకు ఇస్తుంటే ఆ డబ్బులు తీసుకెళ్ళి ఇమీడియట్గా ఏ ఫ్రిడ్జ్ కొనుక్కుంటాడో లేకపోతే అప్పుడు అప్పటికప్పుడు అవసరం అత్యవసరమైన పరిస్థితులు ఉపయోగించుకుంటున్నారు. కానీ వాళ్ళ ఫర్దర్ ఫ్యూచర్ ఏంటనేది దాని మీద డిపెండ్ అవుతుంది. అలా కాకుండా ఈ ఉచిత పథకాలు అనేది కాకుండా వాళ్ళకి శాశ్వతంగా వాళ్ళకు ఒక పరిశ్రమ లాంటి నెలకొల్పి వాళ్ళకి శాశ్వతంగా ఒక ఉపాధి కల్పిస్తే వాళ్ళు అసలు ఈ ఉచిత పథకాల గురించి ఆలోచన ప్రసక్తే రాదు. అది అది ఆ వైపు ఏ రాజకీయ పార్టీలు కూడా అడుగులు వేయట్లా. దానివల్ల ఏమవుతుందంటే రేపు రాను రాను మన ఆర్థిక అభివృద్ధి కూడా మళ్ళీ మన మీదే పడి మనకి పన్నుల భారం పెరిగిపోయి దానివల్ల పన్నుల భారం ఎంత పడుతుందనేది ఆలోచన విధానం ఆలోచించకుండా ఉచితం కోసం ఆశపడేటట్లుగా ప్రజలు తయారు చేయడం వల్ల ప్రజలకి ఆ ఆలోచన విధానం కూడా రాట్లా, దాని గురించి ఆలోచించే విధానం. సో దీనివల్ల ఏంటంటే పొలిటికల్ పార్టీస్ అన్నీ కూడా శాశ్వతంగా వాళ్ళకి ఒక పరిశ్రమలు లాంటివి నెలకొల్పి వాళ్ళకి కం పర్మనెంట్గా ఒక ఉపాధి కల్పించే ఏర్పాటు చేస్తే ఉచిత పథకాలు అనేవి పెద్దగా మనం దాని గురించి ఆలోచించాల్సినంత అవసరం ప్రజలకు ఉన్నదని అనుకుంటున్నాను.
ఎన్నికల్లో ఓటర్లు స్వచ్ఛందంగా ఓటు వేసి మార్పులు వస్తాయని మీరు ఏమైనా భావిస్తున్నారు?
ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా ప్రజల్ని ప్రభావితం చేయనంత కాలం కంపల్సరీ చేయ చేయకపోతే తప్పకుండా వస్తుంది, ఆ మార్పు వస్తుంది. ఎప్పుడైతే ప్రజల్ని ప్రభావితం చేసి ఆకర్షితం చేస్తారో ఒక పార్టీకి ఒక ఒక పార్టీకి అనుగుణంగా వాళ్ళని మలుచుకుంటారో ఆటోమేటిక్గా ప్రభావితం అయిపోతారు పార్టీకి, పలానా పార్టీకి అని, పలానా పార్టీకి ఓటు వేయాలని చెప్పి పలానా దానికి వేయాలి. అలా కాకుండా స్వచ్ఛందంగా ఓటు వేయాలనేది ఎప్పుడు వస్తుందంటే ప్రజల్లో చైతన్యం రావాలి. ఆ చైతన్యం ఎప్పుడు వస్తుందంటే ఇప్పుడు ప్రజల్లో సోషల్ మీడియా కానీ పొలిటికల్ అవేర్నెస్ బాగా వచ్చింది ప్రజల్లో. ప్రత్యేకంగా మన ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ స్వచ్ఛందంగా పొలిటికల్ అవేర్నెస్ బాగా ఉంది. సో ఇది ఈ ఎనాలిసిస్ కొద్దిగా ఆలోచించి వాళ్ళు ప్రజలు స్వతహాగా వాళ్ళు వాళ్ళు ఆలోచించుకొని ఏ పార్టీకి మనం కొమ్ము కాయకుండా, ఏ పార్టీని మనం అనుసరించకుండా మనకు మనంగా స్వచ్ఛందంగా మనకి ఏది ఉపయోగపడుద్ది, ఏ పార్టీ అయితే మన భవిష్యత్తు దాని మీద ఆధారపడితే మనకు భవిష్యత్తు ఉంటుంది అనేది ఆలోచించుకొని స్వచ్ఛందంగా ఎప్పుడైతే మనం ఓటు వేయగలుగుతామో అప్పుడు ఎట్టి పరి అప్పుడు మనం అనుకున్న పరిణితి డెవలప్మెంట్ వస్తుంది.
ఓటు అనేది ప్రజాస్వామ్యంలో ఒక పౌరుని యొక్క హక్కు. ఈ పౌర హక్కును రాజకీయ పార్టీలు వాడుకునే రోజులు మారాలని మీరేమైనా కోరుకుంటున్నారు?
తప్పకుండా కోరుకుంటున్నాను అండి. అవి ఏంటంటే ఆ పౌరుని హక్కు అనేది తను తాను స్వతహాగా ఆలోచించుకొని తనకి తన అభివృద్ధిని, తన తన చుట్టుపక్కల మన గ్రామాభివృద్ధిని, రాష్ట్ర అభివృద్ధి, దేశాభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ఎప్పుడైతే స్వచ్ఛందంగా ఓటు వేయగలడో అప్పుడు తప్పకుండా మారుద్ది.
ప్రభుత్వాలు ప్రజలకిచ్చే ఉచిత పథకాల వల్ల ఏమైనా వారికి మేలు కలుగుతుందని మీరేమైనా భావిస్తున్నారు?
ఆ మేలు అనేది అప్పటికప్పుడు ఉపయోగపడుద్ది. కానీ ఉచిత పథకాల వల్ల ప్రతి ప్రభుత్వం, ఒక ప్రభుత్వం అని కాదు, ప్రతి ప్రభుత్వం ఎంతో కొంత ఉచిత పథకాలు కొద్దిగా మార్పులు అటు ఇటు మార్పులు చేసి కొద్దిగా ఎక్కువ తక్కువలు ఇస్తుంటాయి. కానీ దానివల్ల అప్పటికప్పుడు అంటే సపోజ్ నేను మీకు ఉదాహరణ చెప్పాలంటే ఒక గృహిణికో ఒక ఎవరికో ఒక పదివేల రూపాయలు వచ్చింది. ఆ పదివేలు వాళ్ళ జీవితాన్ని మార్చదు. ఆ పదివేలు కూడా వాళ్ళు అనుకున్న ప్రభుత్వం దేనికి దేన్ని దృష్టిలో పెట్టుకొని ఆ పదివేల రూపాయలు వాళ్ళకి ఇస్తుందో దానికి ఉపయోగపడట్లేదు. అది ఇమీడియట్గా వాళ్ళకి అవసరమైన నీడు. ఆ పదివేలు తీసుకెళ్ళి ఫ్రిడ్జ్ కొనుక్కోవడమా, లేకపోతే ఆ పదివేలు తీసుకో ఏసీ ఏసీ ఇన్స్టాల్మెంట్ కట్టుకోవడమా, లేకపోతే ఏ కిస్తీలు కట్టుకోవడమా, దానికి ఉపయోగపడుతుంది. కానీ వాళ్ళ జీవన విధానానికి సరిపడే విధంగా ఆ పథకాలు అనేవి వీళ్ళకి ఉపయోగపడలేదు.
ఈ ఎన్నికల నేపథ్యంలో ఎలాంటి రాజకీయ మార్పులు వస్తే ప్రజలకు మేలు కలుగుతుంది?
ప్రతి పౌరుడు స్వచ్ఛందంగా తనకు తాను ఆలోచించుకొని, తన భవిష్యత్తును ఆలోచించుకొని, తన పిల్లల భవిష్యత్తును ఆలోచించుకొని ఎప్పుడైతే విఘ్నతతో ఆలోచించి ఓటు వేయగలడో అప్పుడు మీరు అనుకున్నట్లు.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఓటర్లకు మీరిచ్చేటువంటి చిన్న సందేశం?
ఇందాక నేను చెప్పినట్టుగా మనం ఏ ప్రలోభాలకి లొంగకుండా, ఏ పార్టీ అనేది ముఖ్యం కాదు మనకి, ఏ పార్టీకి ప్రలోభాలు లొంగకుండా, వాళ్ళు ఇచ్చే తాయిలాలకి మనం ఆశపడకుండా స్వచ్ఛందంగా మనం ఆలోచించుకొని మన సొంత అభిప్రాయంతో మనం మన భవిష్యత్తుని ఆలోచించుకొని, మన పిల్లల భవిష్యత్తుని ఆలోచించుకొని, రాష్ట్ర అభివృద్ధిని ఆలోచించుకొని, తద్వారా మనకి ఏమేమి ఉపయోగపడతాయో అవన్నీ ఆలోచించుకొని ఆ దృష్టితో ఆలోచించి మనం ఎప్పుడైతే ఓటు వేస్తామో, అలా ఓటు వేయాలని కోరుకుంటూ ఎప్పుడైతే మనం ఓటు వేస్తామో మనమే బాగుపడడమే కాకుండా తద్వారా మన గ్రామము, మన రాష్ట్రము, మన జిల్లా, మన రాష్ట్రాలు బాగుపడతాయి. కాబట్టి స్వచ్ఛందంగా ఆలోచించి ఎలాంటి ప్రలోభాలకి లోను కాకుండా మీరు ఓటు వేయాలని కోరుకుంటున్నాను.
ఇప్పటి వరకు మనతో పాటు ప్రముఖ పారిశ్రామికవేత్త, Builders Association India Amaravati advisory committee member పెంటి నాగరాజు గారు రాజకీయం సా సామాజికం అనే అంశం మీద వారికి ఉన్న అభిప్రాయాలను మనం అడిగిన కొన్ని ప్రశ్నలకు వారు సమాధానంగా చెప్పడం జరిగింది. మరి వారు ఈ ఇటువంటి సమయాన్ని మనకిచ్చి ఒక విలువైన సమాచారాన్ని మనకు అందించేందుకు వారికి మెట్రో ఉదయం తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ కెమెరామెన్ శివతో ఆ, మెట్రో ఉదయం డిప్యూటీ చైర్మన్ ఓదెల సత్యనారాయణ. Thank you.